హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathalaki స్వాగతం. ఈరోజు జానపద కథ పేరు మాయా కంకణం మంత్రాల మణి. రచించిన వారు సంజికే గారు. కోసల మహాసామ్రాజ్యంలోని సామంత రాజ్యాలలో అతి ముఖ్యమైనవి మంజీరా మరియు చింతల రాజ్యాలు. ఇవి రెండు పక్కపక్క రాజ్యాలు. మధ్యలో ఉన్న కుశికారణ్యము ఈ రెండు రాజ్యాలని విడదీస్తుంది. సస్యశ్యామలమైన ఈ రెండు రాజ్యాల మధ్య సఖ్యత లేదు, అలాగని శత్రుత్వం కూడా లేదు. మంజీరా ప్రభువు కేదారగుప్తుడు, చింతల ప్రభువు ప్రసేనగుప్తుడు. సిరిపురము మంజీరా రాజ్యంలోని ఒక గ్రామం. ఆరు గాలం శ్రమించే రైతులకు ప్రకృతి సహకరించి సకాలంలో వర్షాలు కురుస్తుండటంతో ఏపుగా పెరిగిన జొన్న మరియు వరి పంటతో పేరుకు తగ్గట్టుగా సిరిపురము కళకళలాడిపోతూ ఉంటుంది. త్వరగా తెమలండి, సిరిపురం గ్రామస్తులు ఎవరైనా గమనించకముందే మనం ఆ పాడుబడిన భవంతిలోనికి వెళ్ళాలి, చిరాకుగా అన్నాడు ఖరీదైన వస్త్రాలు ధరించిన మధ్య వయస్కుడొకడు. ఏవైనా పురాతన ప్రదేశాలు కనిపిస్తే వాటిని నిధుల కోసం పరిశోధించే ప్రవృత్తి అతడిది. ఆ నిధులను పరదేశాలకు తరలించి అమితమైన సంపదను పోగేసుకున్నాడు. అయినప్పటికీ ఆశ చావకపోవటంతో సిరిపురం గ్రామ పొలిమేరలలో ఉన్న పాడుబడిన భవంతి మీద పడింది అతని దృష్టి. అందుకోసము రోజుకు పది బంగారు నాణేలు ఇచ్చే విధంగా ఒప్పందం కుదుర్చుకుని నలుగురు యువకులను తనతో తీసుకుని వచ్చాడు. భవంతి ఎదురుగా ఉన్న చెట్ల తోపులో మకాం వేసి తమతో తీసుకువచ్చిన ఆహార పదార్థాలని ఆరగించటం మొదలుపెట్టారు. ఆరగించటాన్ని త్వరగా ముగించి పరిసరాలని పరిశీలించటం మొదలుపెట్టాడు మధ్య వయస్కుడు. తనతో వచ్చిన యువకులు తీరుబడిగా సమయం వృధా చేస్తుండటంతో అసహనం మొదలైంది అతడికి. అయ్యా, మేం కూడా సిద్ధం, చేతులు శుభ్రం చేసుకుని తువ్వాలతో తుడుచుకుంటూ అన్నారు ఆ యువకులు. పురాతన భవంతులు దుష్టశక్తుల నిలయమని అందరూ అంటూ ఉంటారు. ఇక్కడ కూడా అటువంటివి ఏమైనా ఉండవచ్చా? అనుమానంగా అడిగాడు మొదటి యువకుడు. నేను చింతల రాజ్యంలో ఎన్నో పరిశోధనలు చేశాను. అటువంటి అనుభవము ఎప్పుడూ ఎదురవలేదు. అనవసరపు ప్రసంగాలతో సమయం వృధా చేయక మీకు ముట్టిన పైకానికి న్యాయం చేయండి, కటువుగా అన్నాడు ఆ మధ్య వయస్కుడు. ఎవ్వరూ తమను గమనించటం లేదు అని నిర్ధారణ చేసుకుని వడివడిగా అడుగులు వేస్తూ భవంతి లోపలికి వెళ్లారు అందరూ. ముఖద్వారానికి సూటిగా ఉన్న సభా ప్రాంగణం వంటి ఆ ప్రదేశానికి చేరుకున్నారు. ధనానికి ఆశపడి వచ్చిన యువకులకి ఆ వాతావరణాన్ని చూసిన తర్వాత ఏదో తెలియని బెరుకు మొదలైంది. అక్కడ నుండి ఎదురుగా ఉన్న ఒక పెద్ద గదిలోనికి వెళ్లారు. వెలుతురు అంతగా లేకపోవటం వలన లోపలంతా మసక మసకగా కనిపిస్తోంది. మధ్య వయస్కుడు గది చివరకు వెళ్ళి అక్కడ అవసాన దశలో ఉన్న కొన్ని వస్తువులను గమనించటం మొదలుపెట్టాడు.
యువకులు మాత్రము గది మధ్యలో నిలబడిపోయారు. చీమ చిటుక్కుమన్నా వినిపించేటంత నిశ్శబ్దం ఆవరించి ఉంది భవనమంతా. తన వెనక ఎవరో నిలబడి తనను పట్టి పట్టి చూస్తూ ఉన్న భావన మొదటి యువకుడికి కలిగింది. భయంతో అతని ఒళ్ళు చల్లబడింది. మెల్లగా తల తిప్పి వెనకకు చూశాడు. ఎవరూ కనిపించలేదు. అంతలో ఎక్కడో అడుగుల శబ్దం వినిపించడం మొదలైంది. మీకు అడుగుల శబ్దం వినిపిస్తుందా? ఎవరో మెల్లగా నడిచి వెళ్తున్నట్లు అనిపిస్తుంది, భయం భయంగా అడిగాడు ఒక యువకుడు. అవును, నిజమే. ఇక్కడ మనమే కాకుండా ఇంకా ఎవరో ఉన్నారు. జాగ్రత్తగా చెవులు రిక్కించి విని గొంతు తడి ఆరిపోతుండగా అన్నాడు రెండవ యువకుడు. అయ్యా, ఇక్కడ ఎవరో ఉన్నారు, అడుగుల శబ్దం వినిపిస్తోంది, మధ్య వయస్కుడితో చెప్పారు యువకులు. వాస్తవంగా ఆ శబ్దము మధ్య వయస్కుడికి కూడా వినిపించింది. ఇటువంటి నిర్జన ప్రదేశంలో ఉన్న పాతకాలపు భవంతులలో ఇటువంటివి సర్వసాధారణం. నక్క, కుందేలు వంటి ప్రాణులు ఆవాసాన్ని ఏర్పరచుకుని ఉండవచ్చు. ఇటువంటి క్లిష్టమైన పనులను సానుకూలంగా పూర్తి చేయాలంటే గుండె నిబ్బరం కావాలి. మీరింత పిరికివాళ్ళు అనుకోలేదు. మీకు ఎటువంటి సమస్య రాకుండా నేను చూసుకుంటాను. ధైర్యంగా నేను చెప్పిన పనులు చేసి మరికొన్ని బంగారు నాణాలు బహుమతిగా పొందండి. ధైర్యం చెబుతూనే వారి బలహీనత మీద దెబ్బ కొట్టాడు. మరికొన్ని బంగారు నాణాలు అనగానే భయం స్థానంలో ఆశతో పాటు చిన్న తెగింపు కూడా వారిలో వచ్చింది. అంతలో పక్క గది నుంచి హఠాత్తుగా ఒక స్త్రీ ఏడుపు వినిపించడం మొదలైంది. ఆ ధ్వని మెల్లగా పెరిగి హృదయ విదారకంగా వినిపించడం మొదలైంది. అంతే, నలుగురు యువకులు బిగుసుకుపోయారు. మధ్య వయస్కుడి మధ్యలో కూడా కొంచెం బెరుకుగానే ఉంది. ఇలాంటి అనుభవము అతనికి ఎప్పుడూ ఎదురవ్వలేదు. అంతలో అతని వెన్నుమీద పడింది బలమైన దెబ్బ. ఒక్కసారిగా గావుకేక పెట్టి కింద పడిపోయాడు. యువకులకు ఏమీ అర్థం కాకపోవటంతో గుండె ఆగినంత పనైంది. బిత్తర చూపులు చూస్తూ నిలుచుండిపోయారు. పదండి, ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండవద్దు. ఇక్కడ ఏవో దుష్టశక్తులు ఉన్నట్లు అనుమానంగా ఉంది అంటూ యువకుల గురించి ఆలోచించకుండా ముఖద్వారం వైపుకు పరిగెత్తి బయటికి వెళ్ళిపోయాడు. యువకుల్లో వణుకు మొదలైంది. మరుక్షణం వారు కూడా పరుగు మొదలుపెట్టి నాలుగో క్షణం ముగిసేలోగా బ్రతుకు జీవుడా అనుకుని బయటకు చేరుకున్నారు. ఒక్కసారిగా స్త్రీ ఏడుపు ఆగిపోయింది. పగలంతా కాయకష్టం చేసే గ్రామస్తులు ఒళ్ళు తెలియకుండా నిద్రపోయే సమయం. ఒక్కసారిగా ఉలిక్కిపడి నిద్రలేచాడు ముకుందుడు. అర్ధరాత్రి చిమ్మ చీకటిగా ఉంది. తనకు హఠాత్తుగా మెలకువ వచ్చేంత విషయం ఏముందో వెంటనే అర్థం కాలేదు. అస్పష్టంగా వినిపిస్తుంది ఎవరో స్త్రీ ఏడుస్తున్నట్లుగా.
కొంచెం కూడా శబ్దం లేకుండా అతి ప్రశాంతంగా ఉన్న వాతావరణంలో స్త్రీ ఏడుపు ఎటువంటి ధైర్యస్తుడికైనా భయాన్ని కలిగిస్తుంది. భయంతో ముకుందుడి శరీరము జలధరించింది. క్రమంగా పెద్దదైతూ ఉంది. ఇప్పుడు స్పష్టంగానే వినిపిస్తుంది. గొంతు తడారిపోయింది ముకుందుడికి. పెద్దయ్యని పిలవాలని మంచం మీద నుంచి లేవాలనిపిస్తోంది. శరీరము సహకరించడం లేదు. నోరు పెగల్లేదు. వళ్ళంతా చెమటలు. గుండె వేగం పెరిగింది. అతి కష్టం మీద తల తిప్పి పెద్దమ్మ పెద్దయ్యలను చూశాడు. వారు గాఢమైన నిద్రలో ఉన్నారు. అతి భయంకరమైన ఆర్తనాదము వీరికి వినిపించడం లేదా? ఇది తన భ్రమ? అంతలో మరొకసారి గుండెలు అవిసిపోయేలా ఏడుపు. ఇది భ్రమ కాదు, కల కూడా కాదు. ముకుందుడు ఒక అనాథ. కళ్ళు కూడా పూర్తిగా తెలియని పసుగుడ్డుగా ఉండగా ఎవరో తెచ్చి పెద్దయ్య ఇంటి ముందు ఉంచారు. మనకెందుకు ఈ దిక్కుమాలిన సంత, ఊరవతల వదిలేసిరా చిరాకుగా అన్నది పెద్దమ్మ. పెద్దమ్మ పెద్దయ్య భార్య. ఓసి పిచ్చిమొద్దు, వీడిని పెంచి పెద్ద చేద్దాం. ఇంటి పనికి పొలం పనులకు నౌకర్ను పెట్టుకుంటే ఎంత ఖర్చో నీకు తెలీదా? వీడికి వేళకింత ముద్దపడేస్తే సరి, కానీ ఖర్చు లేకుండా వెట్టి చాకిరి చేయించుకోవచ్చు దూరాలోచనతో అన్నాడు పెద్దయ్య. పెద్దమ్మకి ఈ సలహా అమితంగా నచ్చింది. అలాగే పెరిగి పదునెనిమిది సంవత్సరాల యువకుడయ్యాడు ముకుందుడు. తల్లిదండ్రుల ప్రేమ తెలియక, పెంచిన వారి ఆదరణకు నోచుకోక, లోకజ్ఞానం అన్నదే లేకుండా వట్టి మట్టి బుర్రలా తయారయ్యాడు. మూడు పొద్దులా మింగటం, బలాదూరుగా తిరగటం తప్ప ఇంత కష్టపడి పెంచిన పెద్దమ్మకు పెద్దయ్యకు ఏమైనా సాయపడదామనే ఇంగింత జ్ఞానం కూడా లేదు. ఛీ, పశువుకి నీకు తేడా ఏమైనా ఉందా? చిన్నప్పటినుంచి ఇలాంటి సూటిపోటి మాటలతో అనుక్షణము అవమానాలతో బ్రతుకుబండిని లాగిస్తున్నాడు ముకుందుడు. చెప్పిన పని ఎంత కష్టమైనా, ఎంత శ్రమతో కూడుకున్నా, వంచిన తల ఎత్తకుండా పూర్తి చేసినా కూడా ఎందుకు అంత కఠినమైన మాటలు పడాల్సి వస్తుందో అర్థం కాదు. తన ఇంటివారే తనను అసహ్యించుకుంటూ వేళాకోళం చేస్తే మిగిలిన వారు వదిలేస్తారా? అసలు పెద్దమ్మకు పెద్దయ్యకు ఎందుకు నాపైన అకారణ ద్వేషం? నాకు తెలిసి ఎటువంటి కారణమూ లేదు. అది వారి మనస్తత్వం, దుర్బుద్ధి, దురాశ, ఓర్వలేనితనం. నా వల్ల వారికి ఎటువంటి ఉపయోగం లేదు. కేవలం ఇంటి పని చేయించుకోవడం తప్ప ఊరిలో వారు నాలుగు మాటలంటారని ఇంత ముద్దపడేస్తున్నారు అంతే. ఇన్ని బాధలతో పాటు తనకు విపరీతమైన భయం. ఇంతలో మరొకసారి ఏడుపు శబ్దం. ఇది ఖచ్చితంగా గ్రామానికి ఉత్తరాన ఉన్న పాడుబడిన భవంతి దగ్గర నుంచి వస్తున్నది. అలాగే కొంచెంసేపు చెవులు రిక్కించి వింటూ ఉన్నాడు ముకుందుడు. అవును, పాడుబడిన భవంతి వైపు నుంచే, సందేహం లేదు. కాని భవంతి లోపలి నుంచా లేదంటే భవంతి దగ్గర్నుంచా తెలియరాలేదు.
ఒక్కసారిగా రోదన ఆగిపోయింది. తిరిగి ఆ శబ్దం వినిపించలేదు. కొంచెం ధైర్యం వచ్చింది ముకుందుడికి. అలాగే పడుకుని ఆ శబ్దం కోసం ఎదురుచూశాడు. మరి వినిపించలేదు. ఏమిటి తన జీవితం? భయం, భయం, అనుక్షణం భయం. అర్ధరాత్రి సమయంలో కాబట్టి ఇప్పుడు వినిపించిన ఏడుపు విషయంలో ఖచ్చితంగా భయపడవలసిందే, కాదనను. కానీ తనకు ప్రతిరోజూ ప్రతి విషయమూ భయమే. పిల్లిని చూసినా, బొద్దింకను చూసినా, వేరే వాళ్లతో మాట్లాడాలన్నా కూడా. తను ఒక అసమర్థుడు. కనీసం తనకన్నా చిన్నపిల్లలకున్న ధైర్యం కూడా తనకు లేదు. తమ తమ గొర్రెల్ని ఏ భయమూ లేకుండా ఆ భవంతి వద్దకు తీసుకుపోయి ఏపుగా పెరిగిన గడ్డిని మేపిస్తారు. తనకు మాత్రం ఆ భవంతిని చూస్తేనే కాళ్ళు వణుకుతాయి. తన భయము మిగతా పిల్లలకి వినోదము, పెద్దలకు కాలక్షేపం. తనను గేలి చేయని వారు ఆ ఊర్లో ఎవరూ లేరు, కేశవాచార్యులు, నరసింహ తప్ప. తనను అవమానిస్తూ అనుక్షణము నవ్వుల పాలు చేయటము పెద్దయ్యకు సరదా. ఇక పెద్దమ్మైతే ఏ రోజూ కడుపు నిండా అన్నం పెట్టదు, కొంచెం కూడా ప్రేమ చూపించదు. తనిప్పుడు పద్దెనిమిది సంవత్సరాల యువకుడయ్యాడు. అవమానాలు భరించే వయసు కాదు. పోనీ ఇల్లు వదిలి వెళదామంటే తను బ్రతకగలడా? అంత ధైర్యం ఉందా? తనకే అనుమానం. తల్లిదండ్రులు ఎలా ఉంటారో తెలీదు. ఆ ఇంట్లో ప్రేమ, ఆప్యాయత అనేవి ఎండమావిలో నీరు. పెద్దమ్మ పెద్దయ్యలకు మానవత్వం నిర్వచనం కూడా తెలీదు. తల విదిలించి ఆలోచనలను దూరం చేసుకున్నాడు. ఆ ఆలోచనల స్థానంలో మళ్లీ భయం ప్రవేశించింది. చెవులు రిక్కించి విన్నాడు. ఎటువంటి శబ్దమూ వినిపించలేదు. తను భ్రమపడ్డాడా? లేదు, తన చెవులు తనని మోసం చేయటం లేదు అనేది నిర్వివాదాంశం. మరి తనతోనే పడుకున్న పెద్దమ్మ పెద్దయ్యలకు ఎందుకు వినిపించడం లేదు? తను పొరపడ్డాడా? ముమ్మాటికీ కాదు. ఆలోచనలతో అలాగే నిద్రలోకి జారుకున్నాడు ముకుందుడు. తర్వాత రోజు మధ్యాహ్నం. అది వేసవికాలం కావటంతో ఎండలు మండిపోతున్నాయి. ఎక్కడో కాకి దాహంతో కావు కావుమంటూ అరుస్తోంది. గ్రామంలో నిశ్శబ్ద వాతావరణం నెలకొంది. మగవాళ్లు, వయసులో ఉన్న ఆడవాళ్లు పొలం పనులకు పోగా మిగిలిన వాళ్లలో ఒక విధమైన ఆశ్చర్యము మరియు భయము ఆవరించి ఉంది. అందరూ ఆ ఊరి రచ్చబండ దగ్గర గుమిగూడారు. ఆ ఊరి రచ్చబండ దగ్గర లేదంటే చెన్నకేశవస్వామి ఆలయంలో కూర్చునే నాగసాధువు కూడా ఆ సమావేశాన్ని శ్రద్ధగా గమనిస్తున్నాడు. ఆ నాగసాధువు ఎక్కడి నుంచి వచ్చాడో ఎవరికీ తెలీదు. ఎవరితో మాట్లాడడు. శతవృద్ధుడు. ఎల్లప్పుడూ శివనామస్మరణ, భైరవి నామస్మరణ చేస్తూ ఉంటాడు. దాదాపు పదునెనిమిది సంవత్సరాల క్రిందట ఊరు వచ్చాడు అని ఆ ఊర్లో వాళ్ళు చెప్పుకుంటారు.
ఏమిటి విచిత్రం, ఎప్పుడూ లేనిది ఈరోజు ఏమైంది అంటున్నాడు ఒక వృద్ధుడు. అసలు ఇన్ని సంవత్సరాలలో ఎప్పుడూ ఇలా జరగలేదు. ఇది దుష్టశక్తి పని అయితే ఇన్ని రోజులు అలా ఎందుకు జరగలేదు? ఇది ఖచ్చితంగా ఎవరో ఆకతాయిలు చేసిన పనే, సందేహం లేదు. వెళ్ళి చూస్తే పోలా అన్నాడు నరసింహుడు. నరసింహుడు గ్రామంలోని పిల్లలకు చిన్న చిన్న యుద్ధ విద్యలు నేర్పిస్తూ ఉంటాడు. ధైర్యం ఎక్కువ మాత్రమే కాదు, మనసు కూడా వెన్నపూస. ముకుందుడు అంటే ఇష్టం. నరసింహ, మనం ఆలోచించాల్సింది ఇంతకు ముందు జరిగిందా లేదా అని కాదు. అక్కడేదో దుష్టశక్తి ఉండే ఉండవచ్చు. ఈ రోజు తన ఉనికిని బహిరంగపరిచి ఉండవచ్చు. దుష్టశక్తులని శునకాలు ముందే గ్రహిస్తాయి అన్న చిన్న విషయం కూడా తెలీదా? శునకాలను గమనించావా? వాటిలో సహజమైన ప్రవర్తన ఉందని అనుకుంటున్నావా? గంభీరంగా ప్రశ్నించాడు చెన్నకేశవస్వామి దేవాలయ పూజారి కేశవాచార్యులు. నిజమే, ఒక్క శునకం కూడా వీధులలో కనిపించడం లేదు. ఇళ్లల్లో గొడ్ల చావిడిలో బెదిరిపోయి మూలన కూర్చుని ఉన్నాయి. సుమారు ఒక క్రోసు దూరంలో ఉన్న పొలానికి వెళ్ళి పెద్దయ్యకు బువ్వమూట ఇచ్చి అప్పుడే అటుగా వచ్చిన ముకుందుడికి ఏమీ అర్థం కాలేదు. తన పక్కనున్న స్త్రీమూర్తిని అడిగాడు ఏమైందని. ఆ పాడుబడిన భవంతి నుంచి ఏవో శబ్దాలు వస్తున్నాయట మధ్యాహ్న సమయంలో చెప్పింది ఆమె. రాత్రి సమయంలో ఏడుపు వినిపించి ఉంటే అది పెద్ద విషయమే, కానీ మధ్యాహ్నం సమయంలో భయపడటము గొణుగుతూ మాటల్ని మింగాడు నరసింహుడు. కేశవాచార్యులంటే ఆ ఊరిలో అందరికీ భయము భక్తి. ఎవరికి ఏ అవసరం వచ్చినా తనకు చేతనైనంత సహాయం చేస్తాడు. చిన్న చిన్న వైద్యం చేయటము, ప్రశ్న వేసి తప్పిపోయిన జంతువుల జాడ చెప్పడం లాంటివన్నీ ఉచితంగా చేస్తూ ఉంటాడు. అంతేకాదు, ఆయనకు మంత్రశక్తులు ఉన్నాయని, భైరవీమాత ఆశీస్సులు కూడా మెండుగా ఉన్నాయని అంటూ ఉంటారు. కానీ కేశవయ్య మాత్రము ఎప్పుడూ తన మంత్రశక్తులను ప్రదర్శించలేదు. రాత్రి సమయంలో నేను కూడా విన్నాను ఒక స్త్రీ హృదయ విదారకంగా ఏడవటం. ఊరి జనాలకు ఉపయోగపడే విషయాన్ని చెప్పగలుగుతున్నాను అనే ఉత్సాహంలో బిగ్గరగా అరిచి చెప్పాడు ముకుందుడు. ఒక్కసారిగా అందరూ గుల్లుమని నవ్వారు. నేను చెప్పేది నిజం, దయచేసి నన్ను నమ్మండి. తను అతి ముఖ్యమైన విషయాన్ని చెప్పినా ఎవరూ పట్టించుకోవడం లేదని బాధగా అన్నాడు. అందరిలో తనను నవ్వులు పాలు చేస్తూ ఉన్నందుకు మొదటిసారి పెద్దయ్య మీద పీకల లోతు కోపం వచ్చింది. తనకు తన మాటకు కనీస విలువ లేదా? ఇది ముఖ్యమైన విషయమే కదా. అవమాన భారంతో కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. నెమ్మదిగా తల వంచుకొని కదిలాడు.
అవును, ముకుందుడు చెప్పింది అక్షరాల నిజం. నాగసాధువు కంఠము కంగుమంటూ వినిపించింది. ఆశ్చర్యంతో ఆ ప్రదేశమంతా నిశ్శబ్దం అలుముకుంది. దశాబ్దాలుగా మాట్లాడని నాగసాధువు మాట్లాడటం నిజంగా చిత్రమే. ముకుందుడికి విపరీతమైన సంతోషం కలిగింది. తీక్షణంగా కేశవాచార్యుల వైపు చూశాడు సాధువు. కళ్లతోనే కేశవాచార్యులకు దిశానిర్దేశం చేశాడు. ధన్యుణ్ణి స్వామి అంటూ తల వంచి నాగసాధువుకు నమస్కారం చేశాడు కేశవాచార్యులు. కేశవ, నా బాధ్యత తీరిందని అనుకుంటున్నాను. అన్నీ సవ్యంగా జరిగేటట్లు చూడు కేశవాచార్యులతో చెబుతూ ముకుందుడి కేసు వాత్సల్యంగా చూసి ఒక్కసారిగా అదృశ్యమైపోయాడు. వారిద్దరి సంభాషణ అక్కడ ఎవరికీ అర్థం కాలేదు. వడివడిగా అడుగులు వేస్తూ దేవాలయం వైపు నడక సాగించారు కేశవాచార్యులు. గర్భగుడిలోకి వెళ్ళి తలుపులు మూసివేసి అఖండ జ్యోతిని వెలిగించారు. అయ్యవార్లు ధ్యానంలోకి వెళ్లారంటే కారణం వెంటనే తెలిసిపోతుంది. ఏం చెయ్యాలో ఆయనకు తెలియకుండా ఉంటుందా? మహనీయుడు నాగసాధువు ఆశీస్సులు కూడా ఉన్నాయి. అనుక్షణము భగవంతుని సన్నిధానంలో ఉండి అందరి మంచి కోరుకునే మన పూజారయ్యకు మన గ్రామాన్ని చల్లగా చూసే శక్తి ఖచ్చితంగా ఉంటుంది అన్నాడు ఒక వృద్ధుడు. అందరూ ఆతృతతో ఎదురుచూస్తున్నారు. రెండు ఘడియల తర్వాత పూజారి ఆలయంలో నుంచి వెలుపలికి వచ్చాడు. ఆయన ముఖము ఎంతో ప్రశాంతంగా ఉంది. అయ్యా, ఏదో అడగాలని నోరు తెరిచాడు నరసింహ. చెయ్యెత్తి ఆపేశాడు పూజారి. ఎవ్వరూ భయపడాల్సిన పనిలేదు. జరుగుతున్నది అసాధారణమే, కాదనను. కాని మనకు జరిగే చెడు అంటూ ఏమీ లేదు. పైగా మన ఊరికి మంచి పేరు వచ్చే రోజు దగ్గరలోనే ఉంది. అంతా మంచే జరుగుతుంది, నమ్మండి అన్నాడు. ఆయనను ఎన్నో ప్రశ్నలు అడగాలని ఉన్నా ఎవరూ ధైర్యం చేయలేకపోయారు. విషయం ఏమిటో తెలుసుకోవాలని ఉత్సుకత ఉన్నా కూడా అడగలేక మౌనంగా నిష్క్రమిస్తూ, చెడు ఏమీ జరగదు కదా, ఏమైనా ఉంటే అయ్యవార్లు చెప్పేవారు అనుకుంటూ ఉండగా ఒక్క నిమిషం గంభీరంగా వినిపించిన మాటతో అందరూ ఆగిపోయారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా కొన్ని రోజులు ఎవ్వరూ ఆ భవంతి దగ్గరకు పోవద్దు. లోపల దుష్టశక్తి ఉన్నదనే మన అనుమానం నిజం. ఇక ఈ విషయం ఇక్కడితో వదిలేద్దాం, వెళ్ళండి. పూజారయ్య ఆజ్ఞతో అందరూ ఎవరింటికి వాళ్ళు వెనుదిరిగారు. ముకుందా, పిలిచాడు పూజారి. నీకు మంచి రోజులు వస్తున్నాయి. అవమానాలు పొందిన చోటే పూజలు అందుకునే మహర్జాతకం నీది అన్నాడు గంభీరంగా. పూజారయ్యతో లేదా నరసింహతో కొంచెం సమయం గడిపినా తన కష్టాలన్నీ మర్చిపోతాడు ముకుందుడు. తనను ఆదరించేవారు వాళ్ళు ఇద్దరూ మాత్రమే. నాగసాధువు తన వైపు చూసిన చూపు, పూజారయ్య చెప్పిన తన జాతకము అన్నీ కొత్తగా అనిపిస్తున్నాయి అతనికి.
తన కుడి చేతిలోని రక్షారేకును ముకుందుడి జబ్బకు కట్టి, ఎట్టి పరిస్థితుల్లోనూ దీన్ని విప్పకు. ఇంకొక ముఖ్య విషయం, నువ్వు ఈ ఊరి నుంచి వెళ్ళవలసిన అవసరం వచ్చింది. నా మాట ఎందు గౌరవం ఉంచి నీ దారి నువ్వు చూసుకో. నన్ను ఎటువంటి ప్రశ్నలు అడగవద్దు. నా కంటికి మరిక కనిపించకు. మరో మాటకు తావివ్వకుండా వడివడిగా అడుగులు వేస్తూ వెళ్ళిపోయాడు. ముకుందుడు నిశ్చేష్టుడయ్యాడు. కంటికి కనిపించకూడదా? ఉన్న పళంగా ఎక్కడికి వెళ్ళాలి? ఏమిటి ఆయన మాటల్లోని మర్మం? ఇప్పటి వరకు ప్రేమగానే మాట్లాడాడే. నేనేమైనా తప్పు చేశానా? ఇదేదో కొత్తగా ఉంది. భారంగా అడుగులు వేస్తూ నరసింహుడి ఇంటివైపుకు నడిచాడు. విషయము నరసింహకు తెలిసే ఉండవచ్చు. కేశవాచార్యులు నరసింహుడి ఇంట్లో నుంచి బయటకు వస్తూ కనిపించాడు. అంటే తనతో మాట్లాడిన వెంటనే నరసింహుడి ఇంటికి వెళ్ళాడన్నమాట. ఎప్పుడూ ఎవరింటికి వెళ్లే మనస్తత్వం కాదే. ఏం జరుగుతుందో అంతా అయోమయంగా ఉంది. ముకుందుణ్ణి చూసినా చూడనట్లే వెళ్ళిపోయాడు. అయ్యా అంటూ బాధగా పిలిచాడు. కాని పూజారయ్య కనీసం చూడను కూడా చూడలేదు. నరసింహుడి ఇంట్లోకి అడుగుపెట్టి, చూశావా మామా, పూజారయ్య నన్ను కనిపించవద్దని చెప్పాడు. ఎందుకు అలా అన్నాడో నాకు అర్థం కావటం లేదు అన్నాడు కళ్ళలో నీళ్లు తిరుగుతూ ఉండగా. అవును, కేశవయ్య చెప్పినట్లు చేయటం నీ విధి. నువ్వు ఈ ఊరికి దూరంగా ఉండవలసిందే. ఏరా, ఇంతమంది ఇన్ని రకాలుగా అవమానిస్తూ ఉన్నా ఇంకా నువ్వు ఇక్కడే ఉండటం చీము నెత్తురు ఉన్న మనిషి చేసే పని కాదు. వింటికి నారా చుడుతూ కఠిన పదాలతో అన్నాడు నరసింహుడు. మరి నాతో ఎక్కడికైనా వెళ్ళిపోమ్మని ఇంతకు ముందు ఎప్పుడు చెప్పలేదెందుకని? ఒక్కసారిగా మీరిద్దరూ ఎందుకు ఇలా మారిపోయారు? నేనేమైనా తప్పు చేస్తే దండించవచ్చు కదా, ఉక్రోషంతో అన్నాడు ముకుందుడు. నీకు అన్నీ వివరించాల్సిన అవసరం నాకు లేదు, విసురుగా లోపలికి వెళ్ళాడు నరసింహుడు. అవాక్కవటము ముకుందుడి వంతైంది. మాటలు పెగలకపోవటంతో బాధగా నరసింహుడు భార్య వైపు చూశాడు. ఆమె కూడా మొహం తిప్పుకుంది. ఒక్కసారిగా గుండెల్లో నుంచి ఏడుపు బయటకు తన్నుకొని వచ్చింది. దీనంగా ఇంట్లో నుంచి బయటకు నడిచాడు. ముకుందుడు బయటికి వెళ్ళిపోయిన తర్వాత బయటికి వచ్చి వాడు వెళ్ళిన దిక్కుకి జాలిగా చూశాడు నరసింహుడు. పూజారయ్య ఎందుకయ్యా వాణ్ణి అవమానించి దూరం పెట్టమన్నాడు? గుడ్ల నీరు కుక్కుకుంటూ అన్నది నరసింహుడి భార్య. నాకేమీ తెలియదు, కేశవయ్య అలాగే చేయమని చెప్పాడు. ముకుందుడికి పదునెనిమిది నిండింది. ఈరోజే వాడి జీవితంలో మార్పునకు శ్రీకారం చుట్టాలట. వాడికి మంచి జరగాలంటే మనసు రాయి చేసుకుని చెప్పినట్లు చేయమన్నాడు, బాధగా చెప్పాడు నరసింహుడు. మాయా కంకణం మంత్రాల మణి మొదటి భాగం సమాప్తం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.